కొనో కార్పస్ మొక్కలను తొలగించాలి. ప్రజల ప్రాణాలను పర్యావరణాన్ని నాశనం చేసే మొక్కలను నిషేధించాలి. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అనిల్ డిమాండ్ చేశారు. ఈరోజు డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సదాశివపేట మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ సదాశివపేట పట్టణంలో గతంలో హరితహారంలో భాగంగా రోడ్లకు ఇరువైపులా అదేవిధంగా డివైడర్ పొడవునా కొనో కార్పస్ మొక్కలను విపరీతంగా నాటించడం జరిగింది. వీటి వల్ల పర్యావరణానికి ప్రజలకు హానికరంగా ఉన్నాయి. ఈ మొక్కల నుండి వెలువడే విషవాయువులతో చర్మ వ్యాధులు, శ్వాస సంబంధిత వ్యాధులు, అనారోగ్యంతో ప్రజలు ఇబ్బందుల పాలు కావలసి వస్తుంది.
ఈరోజు డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సదాశివపేట మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. సదాశివపేట పట్టణంలో గతంలో హరితహారంలో నాటిన మొక్కల్లో మోనోకార్పస్ మొక్కలు విపరీతంగా నాటడం జరిగింది. దీనివల్ల సదాశివపేట ప్రజానీకానికి అదేవిధంగా చిన్నపిల్లలకు హానికరమైన మొక్కలు ఇవి. వీటికి చాలా దేశాలు ప్రభుత్వాలు కూడా వీటిని నాటొద్దని చెప్పి నిషేధించిన మొక్కలను ఈరోజు మన మున్సిపాలిటీలో కొనసాగించడం జరుగుతుంది. వీటి స్థానంలో వేరే మొక్కలు నాటి పర్యావరణానికి న్యాయం చేయాలి. అదేవిధంగా ఈ మొక్కల వల్ల, ఈ పుప్పొడి వల్ల శ్వాసకోశ సంబంధులు, చర్మ వ్యాధులు, ఆస్తమా ఉన్నటువంటి ప్రజలు కూడా తీవ్ర హానికరమైనటువంటి మొక్కలు ఇవి ఉన్నాయి. ఇవి చాలా దేశాలు నిషేధించినాయి. మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ మొక్కలు నాటొద్దని చెప్పి కూడా సర్క్యులర్ జారీ చేసింది. కానీ అవేమీ పట్టించుకోకుండా మన సదాశివపేట మున్సిపాలిటీ ఉన్నటువంటి అధికారులు వీటిని విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ నాటడం జరిగింది. వీటిని తొలగించాలని చెప్పి మేము డివైఎఫ్ఐ నుంచి ఈరోజు కమిషనర్ గారు కలవడం జరిగింది. తొలగించి వీటి స్థానంలో పర్యావరణానికి అదేవిధంగా మన జాతి రకాల మొక్కలు నాటాలని చెప్పి మేము డివైఎఫ్ఐ నుంచి మున్సిపాలిటీని విజ్ఞప్తి చేస్తున్నాం.